Illu illalu pillalu December నాలుగవ తారీఖు ఎపిసోడ్లో అమూల్య విశ్వ ఇచ్చిన చీర కట్టుకోవడం, వేదవతి చీర ఎవరిచ్చారని ప్రశ్నించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నర్మదా ప్రేమలు వల్లీకి వార్నింగ్ ఇస్తారు. ఇక నుంచి నీ బ్రతుకు నువ్వు చూసుకో, నీ కాపురం నీది, లేదని వేరే వేషాలు వేస్తే నీ సంగతి చెప్తా అని నర్మద అనడంతో ఇక నుంచి నేను మంచికి మారుపేరులా ఉంటాను, కొత్త వల్లీని చూస్తారు అని ఒట్టు పెడుతుంది. ప్రేమ నర్మదతో పాము ఈ వల్లి ఒక్కటే అక్క, ఇది మారడం అసాధ్యం అని అంటుంది. లేదు మారుతుంది అని నర్మద అంటుంది. ఇక వల్లి బయటికెళ్లి బస్తాలను ప్రేమ నర్మద అని చితకొడుతూ ఉంటుంది. ప్రేమ చూసి మారిపోతుందన్నావు కదా, చూడటు అని దగ్గరికి తీసుకెళ్తుంది. ఏంటక్కా బస్తాలతో బాక్సింగ్ చేస్తున్నావు, మమ్మల్ని ఆ బస్తాలనుకుని కొడుతున్నావు కదా అని ప్రేమ అడుగుతుంది. దానికి వల్లి చపాతీ పిండి గట్టిగా కొట్టడమే నాకు చేత కాదు, మిమ్మల్ని ఊహించుకొని కొడతానా, వల్లి టూ పాయింట్ ఓ చూస్తారు అని అంటుంది. ప్రేమ నర్మదతో ఈ జలగ జన్మలో మారదక్క, దీని సంగతి మామయ్యకి చెప్దాం అని అంటుంది ప్రేమ. నర్మద ఆపి అది మనకక్క, దాని బుద్ధి మనమే మార్చాలి అని అంటుంది. ఎలా మార్చుతాం అక్క అని ప్రేమంటే తనని జాబుకు వెళ్లేలా చేద్దాం, ఇంట్లో ఖాళీగా ఉంది కదా, అందుకే ఇలాంటి పనులు చేస్తోంది, వర్కులో పడితే ఇంకేం గుర్తుండవులే అని అంటుంది. అమూల్య విశ్వ ఇచ్చిన చీర కట్టుకుని అద్దం ముందు చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. విశ్వది మంచి టేస్ట్ అని అనుకుంటుంది. మురిసిపోతూ బయటకు వస్తుంది. వేదవతి చూసి ఈ చీరెక్కడిది, నేను నీ కొనలేదు కదా అని అంటుంది. వల్లి వదిన ఇచ్చింది అని అంటుంది. ఇంతలో ధీరజ్ చూసి ఏంటమ్మా ఇది, నేను అడిగితే మా ఫ్రెండ్ ఇచ్చిందనన్నావు, ఇప్పుడు వల్లి వదిన ఇచ్చిందని అంటున్నావు, ఎవరిచ్చారు అని రెట్టించి అడుగుతాడు. వల్లి వదిన కూడా ఇలాంటిదే ఇచ్చింది, కన్ఫ్యూజ్ అయ్యాను అని అంటుంది. వేదవతి వల్లిని పిలిచి అడిగితే నేను ఇలాంటిదే ఇచ్చాను అని అంటుంది. నీ ప్రవర్తన ఈ మధ్య తేడాగా ఉంది అని వేదవతి అంటే భయపడుతుంది వదిలేమ్మా అంటాడు ధీరజ్. వల్లి మరదలతో ఏంటి ఈ చీరల గొడవ అని అడిగితే విశ్వ పూజకి కట్టుకోమని గిఫ్ట్ ఇచ్చాడు అని అంటుంది. అబ్బో అప్పుడే చీరలు గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకునే వరకు వచ్చిందా కదా అని అంటుంది అమూల్య నవ్వుకుంటుంది. ఇక తిరుపతిని బయటికి రామరాజు గెంటేయడంతో తిరుపతి గేటు బయట నిలబడి ఏమైందమ్మా ఈనాడు చినబోయాడా సూర్యుడు అని పాట వేసుకుంటాడు. అప్పుడే ధీరజ్ సాగర్ వచ్చి నీకసలు ఆ నగల సంగతి ఎందుకు మామా, ముందే మాకు చెప్పుంటే ఏదో ఒకటి ప్లాన్ చేసేవాళ్ళం కదా అని అంటారు. ఒరేయ్ అవన్నీ ఎందుకురా, ఏదో ఒకటి చేసి మీ నాన్న ఒప్పించి నన్ను లోపలికి తీసుకెళ్ళండ్రా, చలికి పోయేలా ఉన్నాను అని అంటాడు. అయితే దుప్పటి తీసుకొస్తా అని అంటారు. ఇంతలో చందు వచ్చి నేను నాన్నతో మాట్లాడతాను అని అంటాడు. ఇంతలో రామరాజు వచ్చి ఏంట్రా అక్కడ మీటింగ్ అనగానే ముగ్గురూ పరుగులు పెడతారు. రామరాజు రాగానే తిరుపతి ఎమోషనల్ అయి నాకు ఊహ తెలిసినప్పటి నుంచే మీరే నాకు అన్ని, మీకోసం నా ఇంటిని వదిలేసి వచ్చాను, నిన్ను నాన్నలా మా అక్కను అమ్మలా చూసుకున్నాను, మేనలులతో స్నేహంగా ఉన్నాను, నిజానికి ఇంట్లోకి రావడానికి నాకు నీ పర్మిషన్ అక్కర్లేదు, వచ్చే హక్కు నాకుంది, కానీ నువ్వంటే నాకు విపరీతమైన గౌరవం బావా, అందుకే ఇక్కడే ఉన్నాను, చచ్చిపోయేదాకా ఇక్కడే ఉంటాను, నీకోసం ప్రాణం ఇస్తానని నిరూపించుకుంటాను అనంటాడు. చంద్ర సాగర్ ధీరజ్లు నానా ఈ ఒక్కసారికి మామయ్యని క్షమించండి అనంటారు. ఇక రామరాజు తిరుపతిని క్షమించి లోపలికి రానిస్తాడు. అందరూ పూజలో కూర్చుంటారు.
ప్రేమ ధీరజ్ పక్కనే కూర్చొనుంటుంది. ధీరజ్ని చూసి నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ఇంత జరిగిందని ధీరజ్ అన్న మాట గుర్తు చేసుకుని పక్కకి జరుగుతుంది. ధీరజ్ ప్రేమని చూసి ప్రేమ పక్కకెడతాడు. ఏంటే జరిగి జరిగి మీ పుట్టింటికి వెళ్ళిపోతావా ఏంటి అని అడుగుతాడు. నేను వెళ్లేదేంటి, నువ్వే ఏదో ఒక రోజు గెంటేస్తావు అని అంటుంది. నన్ను పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశానని ఫీల్ అవుతున్నావు, ఇప్పుడు నీ పక్కనే ఉంటే జలగలా వదలనే అనుకుంటావు, అందుకే పక్కనుండను అని అంటుంది. కోపంలో అలా అనేసా అని అంటాడు ధీరజ్. ఇక ప్రేమ పక్కకి జరిగితే కొంగు మీద కూర్చుండిపోతాడు. నా చీర వదలరా అని ప్రేమ అంటే పట్టుకుంది మధ్యలో వదలడానికి కాదు, ఇప్పుడు పారిపో చూద్దాం అని అంటాడు. ఇద్దరూ గిలికజ్జాలు ఆడుకుంటారు. అది చూసిన తిరుపతి, ఒరే ఒరే చిన్నలుడు, మీరు పూజ గదిలో ఉన్నామనుకున్నారా, మీ గదిలో ఉన్నామనుకున్నారా, ఆ రొమాన్స్ ఏంట్రా అని అంటాడు. దాంతో అందరూ నవ్వుతారు. పూజ కూడా పూర్తవుతుంది. ఆడవాళ్లు మొత్తం భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని పంతులంటాడు. ధీరజ్ ప్రేమని చూసి కాలర్ ఎగరేస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.